Friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 8:45 అవుతుంది. రాత్రి ఫుల్ వర్షం పడ్డది, అందుకని చెప్పి మేము కొంచెం లేట్గా లేచినాం. ఇక నిన్న మా బిడ్డ కింద పోయి ఆడింది, మీద పోయి ఆడింది. రాత్రి కాళ్ళు నొత్తానే కుసుకు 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 అని చెప్పి కింద వేసింది. ఇక పాలైతే ఇప్పుడు పాలు వచ్చినాయి, కానీ మేము లేచి అయితే లేట్గా లేచినాం. ఇక్కడ బోర్లు అన్నీ ఉన్నాయి. ఇక పాలు చాయ్ పెట్టేసినాం. ఇక నిన్న ఇది ఆయిల్ can మా మేడం ఇక రాత్రి ఊరికే మేము తోమినప్పుడల్లా మురికి పోతలే అని చెప్పి ఇక మొత్తం క్లీన్గా నీట్గా కడిగేసింది. ఇక లేచినావా?
లేచిన.
మొత్తం నూనె క్యాన్ మంచిగా నీట్గా కడిగేసినావు.
ఎంత జిడ్డు జిడ్డు ఉండే కడిగిన.
అట్లా. ఇక ఇవన్నీ బనానా తీసుకొచ్చేసి పెట్టింది. ఇవాళ ఏం కూర అండుడే?
రొయ్యలు వంకాయ.
వంకాయలు రొయ్యలా? ఇక రొయ్యలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక వంకాయలు టమాటా లేక నువ్వు మన రొయ్యలు వేసుడా?
వంకాయ. ఆహా, టమాటాలు లేక కాదు, వంకాయ రొయ్యలు టేస్ట్ మంచిగా ఉంటుంది. అవి చాలా
చాయ్ తాగినాక ఇద్దామా? ఓకే. ఇప్పుడు అన్నం మరి ఆ బియ్యం పెట్టేసినావు అనుకో, ఇప్పుడు బియ్యం పెట్టేసేయ్.
పెడతా బియ్యం.
బియ్యం పెడితే ఆటోమేటిక్గా అదే పని అయిపోతుంది కదా. అట్లనే అని. మొన్న తీసుకొచ్చిన నిన్న. ఒక్కటి చాలు కదా.
ఒకటి సరిపోతుంది. నీళ్ళు ఉన్నాయి.
ఇగో. తెల్లగా కడిగింది, అంత జిడ్డు జిడ్డు ఉండే కదా నేను.
అది రాకి ఎంత గలీజ్ అనిపించింది.
మొత్తం ఇంకా మబ్బు మబ్బే ఉన్నది, అంత మబ్బు మబ్బు ఉన్నది. మొత్తం ఇవాళ
వర్షం పడుతుంది, నైట్ అంతా వర్షం పడ్డది. నిన్న 3:30 4 స్టార్ట్ అయితే నైట్ మొత్తం వాన పడ్డది.
సాయంత్రం 3ంటికి వర్షం స్టార్ట్ అయితే రాత్రి తెల్లారి దాకా కొట్టింది.
స్టార్ట్ అయింది,
ఇప్పుడు నాకు తెలిసి ఇంకా మళ్ళా కొడితే కావచ్చు. మబ్బు అంతా ఫుల్ ఉన్నది మబ్బు.
మబ్బు అవుతుంది. ఏమో ఇవాళ కూడా భారీ వర్షం అని అన్నారు, మరి ఏం కొడుతుందా లేదా తెలియదు ఇక.
కొడుతుందా లేదా అన్నది మాకు కూడా తెలియదు. ఇక చాయ్ తాగేసి పనులన్నీ చేసేసుకుంటాం.
చాలా అయినాక అన్నం కూర వండాలి.
బోర్లన్నీ మొత్తం కడిగేసింది. ఇక సింక్ క్లీన్ మొత్తం. ఇక రొయ్యలు వేద్దాం అనుకున్నా కానీ రొయ్యలు కాలే, వంకాయలు బొచ్చడే.
వంకాయలే బాగున్నాయి అయితే రొయ్యలు వేయలేక
వంకాయలు బాగున్నాయి, రొయ్యలు వేయలే. ఇక ఇవి సరిపోతాయి అనుకొని ఇప్పుడు రొయ్యలు అయితే బాగా అవు మళ్ళా
ఈ సాయంత్రం ఏంటంట
అంతే. అందుకని చెప్పి సైలెన్స్ నేను కూడా.
రైస్
ఒకవేళ వెళ్తాను, ఎప్పుడే అయిపోయింది ఆ స్విచ్.
ఇప్పుడు అయిపోయింది. ఇంకా లేవాలి, 10 అవుతుంది కదా,
9:30 అవుతుంది. అది ఎందుకు లేస్తుంది, మెల్లగా లేస్తుంది.
దాని టైం కావాలి కదా.
మా బిడ్డ అయితే ఇంకా లేవనే లేవలే. మెల్ల ఘోరంగా వాతావరణం కూల్ ఉన్నది, అందుకని చెప్పి లేవలే. మేమైతే 8:30 పాదొక 9కి లేచినాం. ఇక మా బిడ్డ అయితే 10 అట్టప్పుడే 10 అవుతుంది. ఇప్పుడు ఇక చల్లగా ఉన్న వాతావరణం 10 కాకుంటే ఏముంటుంది. అందుకని చెప్పి పని అయితే అన్నీ అయిపోయినాయి. ఇక ప్రజెంట్ అయితే పని దానికైతే ఇది ఎంత అయిపోయింది. ఇక వాషింగ్ మిషన్లో బట్టలు వేసినాం. ఇంకా 7 మినిట్స్ ఉన్నాయి.
మొత్తానికైతే ఫ్రెష్ అప్ అయినాం. ఇక కొన్ని బట్టలు, రెండు మూడు జతల బట్టలు ఉండే, వాషింగ్ మిషన్లో వేసిన 20 మినిట్స్లో. అవి అయిపోతే నేను తినైతే ఇప్పుడు స్టూడియోకి అయితే పోతా. ఫ్రెష్ అప్ అయినాం. ఇక మా మేడం డోర్ వేసేసిన, ఇక మొత్తం చల్లగా అయిపోతుంది మొత్తం. ఇక మా బిడ్డ అయితే ఇంకా లేవ. ఇప్పుడు ఇంటికి వస్తాన, టైం వచ్చేసి 3:30 అవుతుంది. ఇక నీళ్ళ క్యాన్ మోసుకొని వస్తాను, రాంగ చికెన్ పట్టుకొని వస్తాను. మా వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తా, చికెన్ పట్టుకొచ్చిందని చూపిస్తా. ఈ డోర్ తీసిన. స్మైలీ, ఏంటి చెప్పు? చియా, నీకు ఎవరు చెప్పారు చియా అని? నాకు ఇస్తావా? అయ్యో, ఏం తెచ్చింది? కర్చీఫ్ కింద అది. అయ్యో, ఈ బోళ్ళన్నీ ఉండే. ఇది గోంగూర పచ్చడా.
అది వంకాయ.
వంకాయ కూర. అది వంకాయ కొంచెం ఉన్నది, వంకాయ తినాలి. గోంగూర, కొంచెం అన్నం ఇది. ఇక గోంగూర, ఇగో ఇవన్నీ ఆకులు. స్మైలీ, ఇగో ఇట్రా. ఇగో ఇవేంటి? ఇగో ఇవేంటిది?
అవి తెంపినవి అన్ని.
ఎవరు తెంపిర్రు అది? మమ్మీ తెంపిందా? నువ్వు తెంపలేదా? మరి ఎట్లా? మమ్మీ తెంపిందా? ఇక కొంచెం ఇక తినాలి ఫస్ట్, తిన్నాక లెక్క అవన్నీ కదా. టైం వచ్చేసి 3:30 అయింది. ఇక రాంగ కింద నుంచి ఒకటి క్యాన్ ఉండే, క్యాన్ పట్టుకొని వచ్చిన. ఇక మా బిడ్డ చికెన్, అరే నేనేం తీసుకొచ్చిన చెప్పురా? ఎట్లా తింటావు ఇప్పుడు నువ్వు చికెన్? తింటావా? ఆమె తింటావా? అమ్మ, అమ్మ, మంచి, ఆ? ఈ లెవెల్ చెప్పారు. ఆ? అన్న మీరు అందరు తిన్నారా అన్న? తిన్నారా ఫ్రెండ్స్ అని అడుగు. జోకు కదా, బాయ్ చెప్పు.
తిన్నారా?
అందరు తిన్నారా అని అడుగు. అన్నం తిన్నారా? ఏం కూర అని అడుగు.
ఏం కూర?
మరి మీదేం కూర? మీది ఫిషా? మరి అవి ఎవరు, చికెన్ ఎవరు తెచ్చారు?
గోంగూర పచ్చడితో తిన్నది అది ఇంత ఉంది.
రైట్ పా. బాయ్ చెప్పు. ఉబియా ఒకటి. నాకు కాదు, అందరు కళ్ళకి ఇయ్యవా?
ఫ్లయింగ్ కిస్ ఇయ్యవా?
ఫ్లయింగ్ కిస్ అందరికి. ఓకే, రైట్, దిగు. దిగు, కొంచెం దిగు, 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 దిగు. చికెన్ కొంచెం చిన్నగా కోద్దాం. కోసినాక అంచె బోళ్ళు అన్నీ కడిగేసి పెట్టినాం అనుకో, సెట్ అవుతుంది. చూపి, గిర్రా గిర్రా తిరుగుతావా? ఓ, ఓ, ఎటు, ఎటు? అబ్బని. ఇక మొత్తానికైతే బోళ్ళు అన్నీ మొత్తం కంప్లీట్ చేసేసినాం. చికెన్ అయితే ఉడుకుడు అయిపోయింది.
Chicken curry complete.
Smiley, ఇగో, అరే ఏం కూర? అరే ఇవాళ ఏం కూర మీది? గిది ఒకసారి చెప్పు, గిట్ ఒకసారి చెప్పు, ఏం కూర? ఏ బాడ పప్పు ఆరియాల, చికెన్ కాదా? మరి చికెన్ అని చెప్తలేవు నాకు. ఇంత కొంచెం ఎత్తావా చికెన్? చెప్పు. ఆ, చెప్పు మరి. చికెన్ ఎత్తావా? ఎంత ఎత్తావు?
కొంచెం.
కొంచెం ఎత్తావా? మరి మిగతాది?
నాకైతే.
నీకే అయితా? మమ్మీకి?
మమ్మీకి.
ఓకే, చికెన్ అయితే కంప్లీటెడా?
కంప్లీట్ అయింది చికెన్.
రైట్. హాయ్ చెప్పు అందరికి. హాయ్. తిన్నారా అందరూ? అన్నం తిన్నారు. మన ఏం కూర? మీదేం కూర?
Chicken, chicken.
Chicken తెచ్చిన కదా ఇప్పుడు. చికెన్ ముక్కలు ఎన్ని ముక్కలు ఎట్లా తింటావు నువ్వు చెప్పు.
పీస్ ఎట్లా తింటావు?
నాకు ఇస్తావా?
నాకు ఒక పీస్ ఇస్తావా?
రైట్, సబ్స్క్రైబ్ చేసుకోరా నన్ను. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్నం తింటారు.
అన్నం తినండి.
ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.